అందరికీ నమస్కారం అండి. కథ పేరు వినాయక వ్రతం. రాసినవారు శ్రీపతి లలిత గారు. చదువుతున్నది పద్మావతి. వెండి కొండ మీద పరమశివుడు తనలో తాను ధ్యానం చేసుకుంటుంటే జగన్మాత పార్వతి కూడా ధ్యానం చేద్దామని కూర్చుంది. కానీ అసలు ధ్యానం కుదరటం లేదు. కారణం పుత్రుడు వినాయకుడే. రోజు ఈ పాటికి ఎంచక్కా ఉదయపు ఫలహారం కానిచ్చి నెమ్మదిగా ఎలకనెక్కి భక్తుల కోరికలు తీర్చటానికి భూలోకానికి విహారం బయలుదేరేవాడు ఇవాళ ఇంకా రాలేదు. అసలే ఆకలికి తాళలేడు. ఆలోచించిన కొద్దీ తల్లి మనసు ఆగలేకపోయింది. మా గణేష, ఎక్కడున్నావు నాయనా అంటూ కైలాసమంతా వెతకసాగింది. అసలే శ్వేతవర్ణపు మంచుకొండ, అందులో తెల్లంటి కొడుకు ఎక్కడున్నాడో కనిపించక తల్లడిల్లిపోయింది. తల్లి బాధ తెలిసినట్టుంది. నెమ్మదిగా మాతా ఇక్కడున్నాను నీరసంగా వినిపించింది గజాననుడి గొంతు. గబగబా ఆ శబ్దం వచ్చిన వైపు నడిచింది పార్వతి. అక్కడ ఒక మంచు పలక మీద పడుకొని ఆకాశం వైపు చూస్తున్నాడు హేరంభుడు. ఏం నాయనా ఇలా పడుకున్నావు? ఆరోగ్యం బాగా లేదా? ఆదుర్దాగా ఫాలచంద్రుని నుదుటి మీద చెయ్యి పెట్టి చూసింది అంబ. మనసు బాలేదమ్మా బాధగా అన్నాడు సుముఖుడు. మనసా? కొంపతీసి భూలోకంలో ఇంకెవరి మీదన్నా మనసు పడ్డావా? సిద్ధి బుద్ధి చితగ్గొడతారు కోపంగా అన్నది గిరిజ. అబ్బా, ఉన్న ఇద్దరితోనూ వేగలేకపోతుంటే ఇంకొకరా? అది కాదమ్మా అన్నాడు గజకర్ణుడు. భూలోకంలో వినాయక చవితి వస్తుంది, అది తలుచుకుంటేనే గజగజ వణుకు వస్తోంది అన్నాడు గజముఖుడు. అదేమిటి, నీ పండగేగా అది? నిన్ను అందరూ వివిధ రూపాలతో పూజిస్తారు, నీకెందుకు భయం? ఆశ్చర్యం వ్యక్తం చేసింది హైమవతి. అవును, నా పండగే, కానీ భక్తులు పోటీపడి ప్రతి సందులోనూ నా విగ్రహం పెడతారు. ఒకరు 2 అడుగులు, ఇంకొకరు 4 అడుగులు, ఇంకోరు 40 అడుగులు. ఒకరు అరకిలో లడ్డూ చేతిలో పెడితే ఇంకోరు 10 కిలోల లడ్డు పెడతారు. ఆ లడ్డూ మోయలేక భుజం నొప్పి, చెయ్యి నొప్పి వస్తుందమ్మా. ఎంత చెప్పినా ఇంకా ఆ రంగులు అద్దటం మానలేదు. కిందటి ఏడాది వచ్చినా ఆ దురదలు ఇంకా తగ్గలేదు. అప్పటికీ మీరు హిమాలయాల్లోని మూలికలతో నాకు నలుగు పెట్టారు కూడా. ఇప్పుడు ఒక పందిర్లో ప్రసాదం తినేలోగా ఇంకో పందిర్లో నైవేద్యం. ఒక చోట నుంచి ఇంకో చోటకి పరుగులవుతున్నాయి. నా ఎలక వాహనం కూడా వృద్ధుడయ్యాడు బాధగా అన్నాడు ధూమకేతుడు. అదంతా నీ మీద భక్తి కదా నాయనా అంది జగజ్జనని. ఏమి భక్తో, వీళ్ళ సృజనాత్మకత కాదుగాని నా విగ్రహాలు రకరకాల రూపాల్లో పెడుతున్నారు. ఒకచోట మోటార్ సైకిల్ మీద కూర్చోబెడితే ఇంకో చోట విమానం, ఒకచోట తెలుగు సినీ నటుడు, ఇంకో చోట హిందీ నటుడిలా. అసలు నా రూపం ఎలా ఉంటుందో నేను మర్చిపోయాను. ఈ మధ్య కొందరు ప్రకృతి ప్రేమికులు మట్టితో విగ్రహాలు చేస్తున్నారు. కానీ ఆ మట్టి ఎక్కడి నుండి తెస్తున్నారో చూస్తే నాకు వికారం వస్తుంది. ఆ కాలువలన్నీ కాలుష్యంతో నిండిపోయి ఉన్నాయి. అసలు నా విగ్రహం చిన్నగా మట్టితో ఎందుకు చేయాలో తెలియదు నా భక్తులకి. భాద్రపద మాసం వర్షాలు వచ్చి చెరువులు నిండుతాయి. ఆ చెరువు ఒడ్డున ఉన్న మట్టి తీస్తే పూడిక తీసినట్లు అయ్యి ఇంకొంత నీరు చెరువులోకి వెళ్తుంది. గట్టు దగ్గర తవ్వితే చెరువు వైశాల్యం పెరుగుతుంది.
ఇప్పుడు భారతదేశంలో చెరువులేవి తల్లి? ఇప్పుడు ఇరుకైన చెరువులలో అంత పెద్ద విగ్రహం నిమజ్జనం చేస్తుంటే నాకు ఆ నీళ్లు లేని చెరువులో ఊపిరాడటం లేదు దిగులుగా అన్నది స్కందపూర్వజుడు. దిగులుగా అన్నాడు స్కందపూర్వజుడు. మరి భక్తుల ప్రేమ అలాగే ఉంటుంది నాయనా, తప్పదు, తట్టుకోవాలి. నేను నవరాత్రులలో తట్టుకోవటం లేదు అన్నది దుర్గమ్మ. నీకు పూజలు చేస్తారు కానీ నా నవరాత్రుల్లో డీజేతో సినిమా పాటలు పెడతారు. ఆ పెద్ద శబ్దాలకి నా చాట చెవులు చిల్లులు పడుతున్నాయి చెవులు మూసుకుంటూ అన్నాడు శూర్పకర్ణుడు. జాలిగా చూసింది కుమారుని శివాని. అంతేనా, పత్రి పూజ అని కనపడ్డ ప్రతి ఆకు తెచ్చి నా ముఖాన వేస్తున్నారు. వ్రతకల్పంలో చెప్పిన పత్రి ఉండనే ఉండదు. అసలు ఆ పత్రి పూజ ఎందుకో కూడా ఎంత చదువుకున్న భక్తులకు అర్థం కాదు. ఈ మాసంలో సూక్ష్మక్రిములు అంటే బ్యాక్టీరియా ఎక్కువ వృద్ధి చెందుతాయి. ఈ పత్రికి ఆ క్రిములను చంపే గుణం ఉంటుంది. అందుకే ఆ పత్రిని నీళ్లల్లో నిమజ్జనం చేస్తే నీటిలో ఉన్న క్రిములు కూడా చస్తాయి. అది అర్థం చేసుకోకుండా 4 రోజుల క్రితం ఏరిన పత్రి ఆకు పువ్వు వాడిపోయినా సరే వేస్తారు. దానికంటే ఇంట్లో తాజాగా ఉన్న 4 పూలు కోసివేస్తే చాలదా అమ్మా వ్యధతో అన్నాడు వికటుడు. పోనీలే నాయనా, నువ్వు భోజన ప్రియుడు అని రకరకాల ప్రసాదాలు పెడుతున్నారుగా అంది అన్నపూర్ణ. అమ్మా, అమ్మో, ఆ ప్రసాదాలు గుర్తు చేయకు. వాళ్లకు తినాలని ఉన్నవి పెడతారు గాని నాకు ఇష్టమైనవి ఆరోగ్యానికి మంచివి పెట్టరు. బిర్యానీలు, బిసివెల్లి బాతులు నా ప్రసాదాలేంటి? ఇంకా పిజ్జాలు, పాస్తాలు కూడా పెడతారేమో. నాకు 4 అరటిపళ్ళు, ఉండ్రాళ్ళు, పానకం, వడపప్పు పెట్టినా చాలు. ఈ కాలంలో ఆవిరి మీద ఉడికించిన ఉండ్రాళ్ళు తింటే ఆరోగ్యానికి మంచిది. అది కూడా తెలియదు ఈ మానవులకి. ఆ ప్రసాదాలు కూడా వేరే వాళ్ళ చేత చేయిస్తారు. వాళ్ళు ఎంతోమందికి చేయాలని ముందు రోజే చేసి ఉంచుతారు. శుచి శుభ్రం లేకుండా చేసిన ప్రసాదాలు తిని జీర్ణం కాక మీరు కాచిన కషాయాలు తాగి తాగి గొంతు మండిపోతోంది ఏడుపు గొంతుతో అన్నాడు వక్రతుండు. మరి ఏమి చేద్దామని పుత్రా అన్న తల్లితో, ఈసారి ఎక్కడైనా దాక్కుందామని చూస్తున్నానమ్మా. ఈ మానవులు అన్ని గ్రహాలకి ప్రయాణం కడుతున్నారు. ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటారు. ఏ మార్గం తోచక ఇలా కూర్చున్నానమ్మా అన్నాడు వినాయకుడు తల్లి పార్వతితో. నువ్వు అలా చేస్తే నిజమైన భక్తులు కూడా బాధపడతారు నాయనా. నేను చారుమతికి వరలక్ష్మి వ్రతం గురించి చెప్పినట్లుగా నువ్వే భూలోకంలో ఉన్న ఒక భక్తుడికి కలలో కనిపించి నీ పూజ ఎలా చేయాలో చెప్పు, లేకపోతే పరిణామాలు దారుణంగా ఉంటాయని చెప్పు. నెమ్మదిగా చెప్తే వినరు కానీ ఈ మానవులు శాపాలకు భయపడతారు. సామదానం కుదరకపోతే దండంతో పని తప్పక జరుగుతుంది అంది కాశీదేవి. భలా, నీ ఉపాయం బాగుంది. ఇప్పుడే ఒక భక్తుని కలలో అన్నీ వివరంగా చెప్తాను అన్నాడు విఘ్నహంత్రుడు. స్వామీ, నన్ను కరుణించావా? నేను నీకు ముఖ్య భక్తుడిని అని నా కలలో కనిపించావా? నిద్రలో లేచి చెంపలు వాయించుకుంటూ మాట్లాడుతున్న భర్తను చూసి ఏమైందండి ఆత్రంగా అడిగిన భార్యకి, ఈసారి మన గేటెడ్ కమ్యూనిటీలో వినాయక చవితి వ్రత విధానం గురించి అందరితోనూ చర్చించాలి.
ప్రతిసారిలా కాక స్వామి చెప్పినట్లు చిన్న విగ్రహం పెట్టి కొద్ది పత్రితో శుచిగా చేసిన కొన్ని ప్రసాదాలతో పిల్లలతో మంచి శ్లోకాలు చదివిస్తూ పూజ చేసి స్వామి కృపకు పాత్రులమవ్వాలి. త్వరగా తయారవుదాం పద అంటూ హడావుడి పడుతున్న భక్తుణ్ణి చూసి పూజగదిలో నుంచి నవ్వులు చిందించాడు ప్రథమ పూజ్యుడు వినాయకుడు. సమాప్తం.